నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందంటే నమ్ముతారా? అవునండి. ఈరోజు మనం ఒక పురాతన మార్గదర్శినిని చూడబోతున్నాం. ఇందులో మన పూర్వీకులు పాటించిన కొన్ని చాలా సింపుల్ కానీ చాలా శక్తివంతమైన పద్ధతులున్నాయి. చూద్దాం ఇవి మన జీవితాన్ని ఎలా మార్చగలవో.
ఒక్కసారి ఆలోచించండి, మన శ్రేయస్సుకాన తాళంచెవి మన చేతివేళ్లలోనే ఉండొచ్చా? ఈ ప్రాచీన గైడైతే ఖచ్చితంగా అవును అంటోంది. మరి ఆ రహస్యమేంటో తెలుసుకుందామా?
సరే, ముందుగా ముద్ర అంటే ఏంటో చూద్దాం. ఇది ఏదో చేతిని అలా పెట్టడం మాత్రమే కాదు, దీని వెనుక ఒక పెద్ద సైన్స్ ఉంది. ఈ ఆలోచన ప్రకారం మన ప్రతి వేలుకి ఒక శక్తితో సంబంధం ఉంటుంది. మనం వాటిని సరైన భంగిమలో పెట్టినప్పుడు ఆ శక్తి ప్రవాహాన్ని మనం కంట్రోల్ చేసి మన శరీరం మరియు మనసు మధ్య ఒక బ్యాలెన్స్ తీసుకురావచ్చన్నమాట.
రైట్, ఇక మొదటి విభాగానికి వెళ్దాం. ఈ ముద్రలు అంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి అనే విషయాల్ని ఒక సింపుల్ ఉదాహరణతో మొదలుపెడదాం. ఇక్కడ చూడండి, ఇది సమాన ముద్ర. చాలా సులభం కదా. మీ 5 వేళ్ల కొనల్ని ఇలా బొటనవేలి కొనకు తాకించండి, అంతే. చూడ్డానికి ఒక మొగ్గలా కనిపిస్తుంది కదూ. ఇది 5 మూలకాల శక్తుల్ని ఒకే చోటకి తీసుకురావడానికి సంకేతమనమాట.
మరి ఇంత సింపుల్ భంగిమతో లాభమేంటి? ఈ గైడ్ ఏం చెప్తోందంటే, ఇది మన శరీరంలో ఉండే పంచభూతాలు అంటే తెలుసుకదా, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, వాటన్నింటినీ బ్యాలెన్స్ చేస్తుంది. రోజుకి జస్ట్ కేవలం 15 నిమిషాలు చేస్తే చాలు, సంపూర్ణ ఆరోగ్యం వైపు మనం ఒక అడుగు వేసినట్టేనని చెప్తున్నారు.
సరే, ఇది బేసిక్స్. ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్ విషయాల్లోకి వెళ్దాం. మనల్ని రోజూ ఇబ్బంది పెట్టే తలనొప్పి, నిద్రలేమి లాంటి సమస్యలకు ఈ గైడ్ ఎలాంటి ముద్రలు సూచిస్తుందో చూద్దాం రండి. వావ్! ఈ టేబుల్ చూడండి, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. ప్రతి సమస్యకు ఒక ప్రత్యేకమైన ముద్రను సూచిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మైగ్రేన్తో బాధపడుతుంటే పాన్ ముద్ర, నిద్ర పట్టట్లేదా అయితే పుష్పాంజలి ముద్ర, కోపమెక్కువగా వస్తోందా దానికి ఉంది హగిని ముద్ర. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, రోజుకి ఎంతసేపు చెయ్యాలో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు.
ఇప్పుడు ఇంకో పవర్ఫుల్ ముద్రను చూద్దాం. అదే కుండలిని ముద్ర. కావాలంటే నాతో పాటు ట్రై చేయండి. మీ ఎడమ చేతితో పిడికిలి బిగించి చూపుడు వేలును మాత్రం ఇలా పైకి పెట్టండి. ఇప్పుడు మీ కుడి చేతితో దాన్ని కప్పి కుడి బొటన వేలుని ఎడమ చూపుడు వేలి కొన మీద పెట్టాలి. అంతే, సింపుల్.
ఈ గైడ్ ప్రకారం కుండలిని ముద్ర మనలోని అంతర్గత శక్తికి సంబంధించింది, ముఖ్యంగా పునరుత్పత్తి శక్తికి. ఇది శరీరంలో ఒక రకమైన చురుకుదనాన్ని, శక్తిని పెంచుతుందని నమ్ముతారు. రోజుకు 3 సార్లు, ఒక్కోసారి 15 నిమిషాల చొప్పున చెయ్యమని సూచించారు. అయితే గుర్తుంచుకోండి, సంపూర్ణ ఆరోగ్యమంటే కేవలం చేతి భంగిమలు మాత్రమే కాదు. ఈ గైడ్ మన జీవన శైలిలో మార్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా చెప్తోంది. అవేంటో చూద్దాం.
రైట్, ఇప్పుడు చేతులకు మించిన కొన్ని ముఖ్యమైన లైఫ్ స్టైల్ టిప్స్ చూద్దాం. ఇవి మన మొత్తం ఆరోగ్యానికి ఎలా హెల్ప్ అవుతాయో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, జలచికిత్స అనే ఒక ఆసక్తికరమైన పద్ధతి. సింపుల్గా రాగి చెంబులో రాత్రంతా నీళ్లుంచి పొద్దున్నే లేవగానే ఖాళీ కడుపుతో తాగాలి. రాగికి యాంటీమైక్రోబియల్ గుణాలుంటాయని అంటారు కదా. ఈ ఒక్క చిన్న అలవాటుతో ఎన్నో రోగాలకు దూరంగా ఉండొచ్చని ఈ గైడ్ చాలా బలంగా చెప్తోంది.
ఇది చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ చాలా డీప్ అడ్వైస్. ప్రకృతి పిలుపును ఆపకూడదు. అంటే మన శరీరం మనకిచ్చే సిగ్నల్స్ని మనం గౌరవించాలి, వాటినే అణచివేయకూడదు. మన శరీరం మాట వినడమే ఆరోగ్యానికి మొదటి మెట్టు.
ఇక ఇది చూడండి, చాలా యునీక్గా ఉంది కదా. ప్రతి ఉదయం సాయంత్రం కనీసం 100 సార్లు చప్పట్లు కొట్టమంటున్నారు. దీని వెనుకున్న లాజిక్ ఏంటంటే, ఇది ఒక రకమైన ఆక్యుప్రెషర్లా పనిచేసి మన అరచేతుల్లో ఉన్న ఎన్నో శక్తి కేంద్రాలని యాక్టివేట్ చేస్తుందట. ఓకే, ఆరోగ్యమంటే కేవలం ముద్రలు, ఎక్సర్సైజ్లే కాదు కదా. మనం తినే తిండి కూడా చాలా ముఖ్యం. మన వంటగదిలోనే ఆరోగ్యాన్ని పెంచే ఏ ఏ పదార్థాలున్నాయో ఈ గైడ్ ఏం చెప్తోందో చూద్దాం. అల్లం, పసుపు, ఉసిరి, వెల్లుల్లి ఇవన్నీ మనకు బాగా తెలిసినవే. కానీ ఈ గైడ్ ఏం చెప్తోందంటే, వీటిని రెగ్యులర్గా మన ఆహారంలో చేర్చుకుంటే జీర్ణ సమస్యల దగ్గర్నుంచి ఇమ్యూనిటీ పెంచుకోవడం వరకు చాలా లాభాలున్నాయట. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. తేనె మంచిదే, జీర్ణక్రియకు హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. కానీ అదే సమయంలో ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నారు. తేనె కూడా చక్కెర లాంటిదే. అది కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచుతుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవాళ్లు చాలా జాగ్రత్తగా వాడాలి.
సరే, ఇప్పటిదాకా మనం ముద్రలు, లైఫ్ స్టైల్, ఆహారం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మన డైలీ రొటీన్లో ఒక భాగంగా ఎలా మార్చుకోవచ్చో చూద్దాం.
ఇవన్నీ చేయడానికి రోజంతా టైం కావాలా? అస్సలు అవసరం లేదు. ఈ చార్ట్ చూడండి. కొన్ని ముఖ్యమైన ముద్రలకి రోజుకి జస్ట్ ఒక 15 నుంచి 20 నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది. మన బిజీ లైఫ్లో కూడా ఇంత చిన్న టైం కేటాయించడం పెద్ద కష్టమేమి కాదు కదా.
చివరిగా ఈ ప్రాచీన పద్ధతులన్నింటి వెనుక ఉన్న అసలు లక్ష్యమిదే: సమతుల్య ఆరోగ్యాన్ని సాధించవచ్చు. ఇది అసాధ్యమైన విషయం కాదు, మన ప్రయత్నంతో సాధ్యమేనని ఈ గైడ్ మనకు భరోసా ఇస్తోంది.
ముగించే ముందు ఈ ప్రశ్నతో వదిలేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకున్న వాటిలో ఏ ఒక్క చిన్న అలవాటు మన రోజువారీ జీవితంలోకి మరింత బ్యాలెన్స్ తీసుకురాగలదు? ఒక్కసారి ఆలోచించండి. సమాధానం, దానికి కావలసిన శక్తి రెండూ మన చేతుల్లోనే ఉన్నాయి.